Telangana Times News స్వాగతం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన తెలంగాణ ఎమ్మెల్సీ కవితకు Rouse Avenue court judicial remand విధించింది.
జై తెలంగాణ, జై కేసీఆర్. కడిగిన ముత్యంగా బయటికి వస్తాను నేను. టెంపరీగా జైల్లో పెట్టచ్చు, కానీ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరు. This is not a money laundering case, it is a political laundering case. One accused has already joined BJP. Second accused is getting a BJP ticket. Third accused has given 50 crores in electoral bonds. This is not a money laundering case, it is a political laundering case. It is a fabricated and false case. We will come out very clean. Jai Telangana.
జై కవితక్క.
Jai Telangana.
జై తెలంగాణ.
No, no, no. They are fighting it out. It is an illegal case.
ఈ నెల 15న ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో హైదరాబాద్లో అరెస్ట్ చేసిన కవితను ఈ నెల 16న ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తర్వాత ఈడీ కస్టడీ కోరింది. ఈడీ కస్టడీ ముగియడంతో ఆమెను మంగళవారం అధికారులు ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. న్యాయస్థానం కవితకు ఏప్రిల్ 9 వరకు రిమాండ్ విధించింది. దీనితో ఆమెను కాసేపట్లో తిహార్ జైలుకు తరలించనున్నారు. బెయిల్ కోసం కవిత తరఫు న్యాయవాదులు పిటిషన్ వేయగా ఏప్రిల్ 1వ తేదీన ఈ పిటిషన్పై వాదనలు జరగనున్నాయి. కాగా కోర్టుకు తరలించిన సందర్భంగా కవిత మీడియాతో మాట్లాడుతూ ఇది మనీ లాండరింగ్ కేసు కాదని పొలిటికల్ లాండరింగ్ కేసు అని వ్యాఖ్యానించారు. తనపై పెట్టిన అక్రమ కేసుపై పోరాటం చేస్తానని, ఇప్పటికే ఒక నిందితుడు బీజేపీలో చేరాడని, మరో నిందితుడు 50 కోట్లను ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో బీజేపీకి చెల్లించాడని, మరొకరికి ఆ పార్టీ టికెట్ ఇచ్చిందని ఆరోపించారు. తాను అప్రూవర్గా మారేది లేదని, ఈ కేసులో కడిగిన ముత్యంలా బయటికి వస్తానని, న్యాయ పోరాటం చేస్తానని ఆమె వ్యాఖ్యానించారు.